Mangalagiri కొండ ప్రాంతంలోని పేదలను అక్కడి నుంచి తరలించి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ సందర్భంగా MTMC ADC K Shakuntala మాట్లాడారు.
తుఫాను కారణంగా మనకి హెచ్చరికలు చాలా ఎక్కువగా ఉన్నాయి. mangalagiri, తాడేపల్లి ప్రాంతాల్లో మరింత ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలని ముందస్తు మనకి సమాచారం ఉంది. దానికి ముందస్తు ప్రిపరేషన్ కాక మనము ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు, అదేవిధంగా కొండవాలు ప్రాంతాలు ఇక్కడ ఎలా అయితే ఉన్నాయో ఇట్లాంటి ప్రాంతాల్లో ముందుగానే మనం జాగ్రత్తలు తీసుకొని రిలీఫ్ సెంటర్లు, పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశాము. మొత్తం mangalagiri, తాడేపల్లి అర్బన్, రూరల్ పరిసర ప్రాంతాల్లో మొత్తం కలిపి 22 కేంద్రాలు ఏర్పాటు చేశాము. ముఖ్యంగా వచ్చేసేసి కొత్తపేట, గండాలయపేట, ద్వారకానగర్, ఇందిరానగరు, అదేవిధంగా తాడేపల్లిలో సీతానగరము, కొన్ని డ్రైవర్స్ కాలనీ ప్రాంతాలు, కొండ ప్రాంతాలు ఉన్నాయి. ఈ కొండ ప్రాంతాల నుంచి మనకి వర్షాల్లో రాళ్ళు లేదా మట్టి కూడా జారిపడే అవకాశం ఉంటుంది. అందుకోసమని మనం ఇక్కడున్న వీళ్ళందరినీ కూడా వెకేట్ చేయించడం జరుగుతుంది. ఈరోజు మనమైతే ఇప్పుడు స్థానికంగా ద్వారకానగర్లో ఉన్నాము. వీళ్ళందరినీ కూడా ఏదైతే ఫస్ట్ లైన్, సెకండ్ లైన్ అంటే కొండను ఆనుకుని ఉన్న లైన్, ఆ తర్వాత రెండో లైన్, మూడో లైన్ వరకు జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఇప్పుడు ప్రస్తుతం viewers colony high school, elementary school రెండు స్కూల్స్ని మనం తీసుకోవటం జరిగింది. వాటిల్లో కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేశాము. ప్రతి రూమ్స్ నీట్గా పెట్టడము, దాంట్లో పడుకోవటానికి వీలుగా కింద గ్రీన్ మ్యాట్లు వేయటము, మెడికల్ క్యాంపులు, డ్రింకింగ్ వాటరు, అదే రకంగా ఫుడ్ కూడా ఏర్పాటు చేశాము. ఈ ఫుడ్ అనేది మనం అక్షయ పాత్ర వారితో మాట్లాడటం జరిగింది. అక్షయ పాత్ర వారు కూడా బాగా సహకరిస్తున్నారు. చక్కగా వేడిగా ఉన్న దీన్ని అప్పటికప్పుడు మనం తీసుకొచ్చేసేసి వడ్డించే విధంగా చేస్తున్నాము. ఇంకా చిన్నపిల్లలు, బాలింతలు ఉంటే వారికి కూడా మనం సిడిపిఓ గారి ద్వారా వారికి కావాల్సిన పోషకాహారం అది ఆ సెంటర్లోనే ఇచ్చేటట్టుగా చూసుకుంటున్నాము. ముందుగా అందరికీ కూడా గమనిక ఏంటంటే మనము ఈ కొండ మనకి ఈ సమస్య mangalagiriలో ఉన్నదేను ఆ కొండ ప్రాంతాల్లో ఆవాసాలు ఏర్పరచుకోవటము. కానీ ఇది తుఫాను ఇట్లాంటి టైంలో ఏమన్నా కొండ చర్యలు, రాళ్ళు ఇవన్నీ అవకాశం ఉంటుంది కాబట్టి మేము చేస్తున్న ఈ ప్రయత్నాన్ని సహకరించి మనం ఏర్పాటు చేసిన ఈ యొక్క పునరావాస కేంద్రాల్లో వచ్చి మీరు ఆశ్రయం తీసుకోండి. ఏ ఇబ్బంది వచ్చినా కూడా అక్కడ అధికారులు షిఫ్టుల వారీగా డ్యూటీలు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం. ఏదన్నా లోటు ఉన్నా ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉంటున్నాము. అదే రకంగా ప్రజలు ఇంకెక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే, అంటే చెట్లు పడిపోవటము, లేకపోతే పోల్స్ పడిపోవటం, కరెంటు పోల్స్ పడిపోవటం గాలివాన వల్ల, లేదా సడన్గా లోతట్టు ప్రాంతాలకి నీరు పెరిగిపోవటం, ఇలాంటిది ఏదొచ్చినా కూడా మనం కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశాము. ఎప్పుడైనా కూడా అధికారులు ఎవరికి ఫోన్ చేసినా ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. మీ దగ్గరలో ఉండే సచివాలయ అధికారులు కావచ్చు, అదేవిధంగా ఇమీడియట్గా ఏ అధికారికి కాల్ చేసినా కూడా మేము రెస్పాండ్ అవడానికి సిద్ధంగా ఉన్నాము. ప్రజలందరూ కూడా గమనించుకొని ఈ యొక్క విపత్తుని మనందరము కలిసికట్టుగా ఎదుర్కొని ఎటువంటి ప్రాణ నష్టము లేకుండా దీన్ని దాటాలి అని చెప్పేసి మా అందరి కోరిక. Thank you.